నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ తిరుపతి జిల్లా వెంకటగిరి మండల టౌన్ కన్వీనర్గా నియమితులైన పులి ప్రసాద్ రెడ్డిని మాజీ AMC డైరెక్టర్ వలికల కృష్ణయ్య శుక్రవారం ఉదయం ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజా సమస్యలపై పోరాడుతూ పార్టీ బలోపేతమే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను మమేకం చేసి పార్టీని ముందుకు నడిపించాలని ఆయన ఆకాంక్షించారు.
దేవుడు నమ్మడం పూర్తి
అవునా? Thank you రా. ఈ పక్క రా.
దేవుడు ప్రసాదం.
మంచిది.
మొన్న లడ్డు తర్వాత ఒరే నాయన, ఇది రాజకీయం అనుకుంటాడు, మళ్ళీ ఆయన తిడతాడేమో ప్రసాద్ రెడ్డి అని భయపడ్డా.
అదే. వద్దు.
ఉన్నా నాకు పెట్టేసాడు లడ్డు అంతా.